నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనరల్ ఫిజిషియన్స్ డాక్టర్ పాపారావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సో రీసెంట్ టైమ్స్లో బర్డ్ ఫ్లూ అనే ఒక వైరస్ అనేది మళ్ళీ విపరీతంగా వైరల్ అయింది. గత రెండు సంవత్సరాల క్రితం కూడా ఇదే వైరస్ వచ్చింది.
అవును.
బట్ అప్పుడు చికెన్ రేట్లు కూడా చాలా అమాంతంగా పడిపోయాయి.
అవును.
కానీ ఈసారి మాత్రం ఏలూరులో ఒక అతనికి ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి ఆ వైరస్ అనేది అతనిలో సోకింది అన్నట్టుగా ఈరోజు ఒక వార్త రావడం జరిగింది. సో దాని మీద మీరు ఏమంటారండి అసలు?
అలాగే డక్స్, బాతులు ఇలాంటి వాటికి వాటి సెలైవాలోను వాటి బాడీ ఫ్లూయిడ్స్ లోను ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఒక ఫ్లాక్ ఉంటే ఒక ఒక వంద కోళ్ళు కానీ అట్లా ఉంటే పక్క పక్కనే ఉంటాయి కాబట్టి ఈజీగా ఒకదాని నుంచి ఒకదానికి ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. ఎందుకనంటే ఇది గాలి ద్వారా కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ అంటాం. ఇది ఒక వైరస్ కాబట్టి డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ లాగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఇది మ్యామల్స్ లో కూడా వెళ్ళే అవకాశం ఉంది. తర్వాత ఈ హ్యూమన్ ఇన్ఫెక్షన్ అనేది చాలా వెరీ వెరీ రేర్. ఒకవేళ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ లో WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం ఒక వెయ్యి మంది కంటే తక్కువ ప్రపంచం మొత్తంలో ఇది మనుషులకు ఇన్ఫెక్ట్ అయి ఉంది. అయితే మనుషులకి ఇన్ఫెక్ట్ అయినప్పుడు మాత్రం మైల్డ్ డిసీజ్ నుంచి సివియర్ డిసీజ్ వరకు కూడా ఇది వచ్చే అవకాశం ఉంది. సివియర్ డిసీజ్ అంటే న్యూమోనియాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ న్యూమోనియాల్లో దాదాపు ఒక ఫార్టీ థర్టీ ఫైవ్ టు ఒక వంద మందికి వస్తే ముప్పై ఐదు నుంచి నలభై మందికి చాలా తీవ్రంగా వచ్చి ప్రాణాలు కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
అవును సార్ పాపారావు గారు, ఒకసారి ఇప్పుడు సపోజ్ ఈ వైరస్ అనేది మనిషికి సోకితే ప్రాణాలు పోతాయంటారా?
సో ప్రతిసారి ప్రాణాలు పోతాయని కాదు, మనిషి సోకితే అంటే అదేనండి, ఒక వంద మందికి సోకితే ముప్పై ఐదు నలభై మందికి చాలా తీవ్రమైన వ్యాధి వచ్చి ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది.
ఓకే,
సో అంత రిస్క్ ఉంటుంది అనమాట మనిషి సోకినప్పుడు మాత్రం.
అంటే కేవలం ఈ పక్షుల్లోని లేకపోతే మీరు చెప్పినట్టు టర్కీ టర్కీలో కాకుండా మన మేకలు గొర్రెల నుంచి కూడా ఈ వైరస్ వచ్చే అవకాశాలు ఉంటాయంటారా?
హలో గోపి, వచ్చే అవకాశం ఉందండి. మ్యామల్స్ లో కూడా ఇది వెళ్ళే అవకాశం ఉంది. సో మ్యామల్స్ లో అయితే అంత సీరియస్ డిసీజ్ కలుగ చేయదు ఇది. ఎక్కువగా బర్డ్స్ లోనే ఇది సీరియస్ డిసీజ్ కలుగ చేసి తీవ్రంగా ఆ డెత్, కోల్డ్ కానీ ఇవన్నీ కూడాను చాలా ర్యాపిడ్ గా స్ప్రెడ్ అయ్యి డెత్ అయిపోయే అవకాశం ఉంది. అలాగే మనిషికి ముఖ్యంగా ఎవరికి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతారో ఈ పౌల్ట్రీకి కానీ, అలాగే మాస్క్ లేకుండా ఈ వ్యాధి ఉన్నప్పుడు వాటితో పనిచేసే వాళ్ళు, ఈ కోళ్ళు చనిపోయినప్పుడు వాటి మృత కళేబరాల్ని డిస్పోజ్ చేసేవారు, లేదా దాని మధ్యలోనే ఉండి దానికి ఆహారం వేయటం ఇలాంటివి చూసుకునే వాళ్ళకి ఎక్కువ ఇది వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మాస్క్ లేకుండా దాని యొక్క స్ప్రెడ్ గురించి అవగాహన లేకుండా ఉన్నప్పుడు ఇది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే, ఇంకోటి అండి, చాలా ఎక్కువ చికెన్ తింటా ఉండంటే మనం ఈ వ్యాధి వచ్చే అవకాశాలు ఉంటాయి అంటారా? ఎక్కువసేపు చికెన్ తినడం వల్ల ఎక్కువ సార్లు.
ఇది అంటే ఒక ఒక ఆవుకి సోకితే ఆవు పాలల్లో ఈ వైరస్ ఉండే అవకాశం ఉంది. సో మామూలుగా రా మిల్క్ తాగకుండా ఆ మిల్క్ని కాచి మనం తాగినట్లయితే ఈజీగా అది చనిపోయే అవకాశం ఉంది. అలాగే మన చికెన్ వండేటప్పుడు at least one sixty five degrees దగ్గర వండినట్లయితే, అంటే పూర్తి ఎక్కువసేపు పూర్తి ఉష్ణోగ్రతతో మనం ఆహారాన్ని వండినట్లయితే ఇవన్నీ ఈ వైరస్లన్నీ నాశనం అయిపోతాయి. చికెన్ తినటం ద్వారా సంభవించేది చాలా అరుదు. అంటే థియరిటికల్ గా పాసిబుల్ కానీ ప్రాక్టికల్ గా ఏంటంటే ఈ వైరస్ వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల పనిచేసే వాళ్ళకి, అలాగే ఆ చుట్టుపక్కల గాలి పీల్చే వాళ్ళకి, దాంతో పాటు ఆ ఉండే వాళ్ళకి మాత్రమే ఎక్కువ వస్తూ ఉంటుంది. ఎగ్స్, చికెన్ వీటికన్నా సరిగ్గా బాయిల్ చేసుకుని సరిగ్గా సరైన ఉష్ణోగ్రతలో వండినప్పుడు ఇది ట్రాన్స్మిట్ అయ్యే అవకాశాలు దాదాపు ఉండవు. కాబట్టి ఏదైనా ఇన్ఫెక్ట్ అయినప్పుడు, ఇన్ఫెక్షన్ ఉందనే అనుమానం ఉన్నప్పుడు దాన్ని పూర్తిగా విస్మరించడం మంచిది.
ఓకే సార్, ఇంకొకటి సార్, ఈ
ఎందుకంటే ఎక్కడైనా సరిగా బాయిల్ సరిగా కుక్ చేయకపోయినా ఇది వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఇంకొకటి, చాలామంది ఎక్కువగా చికెన్ తినే వాళ్ళు ఉంటారు. సో ఒకవేళ వాళ్ళు ఎక్కువగా చికెన్ తిన్నా సరే వాళ్ళకి ఈ వ్యాధి సోకిస్తుంది రీసెంట్ టైమ్స్లో. సో ఏలూరుకు సంబంధించిన ఒక వ్యక్తి కూడా ఈ వ్యాధి వచ్చింది, దానికి ఏమంటారండి?
అది బహుశా అతను ఈ పౌల్ట్రీస్ లో పనిచేసే అతను వాళ్ళకు కూడా మాస్క్ లేకుండా ఈ డెడ్ చికెన్ తో వాటితో పనిచేసే వాళ్ళకి ఎక్కువ వస్తుంది. ఆ ఏలూరులో వచ్చిన అతను కూడా ఇలాగే ఉందని ప్రాథమిక ఇవి చెప్తున్నాయి. కాబట్టి ఈ మృత కళేబరాలతోనూ అలాగే వెంటనే వాటిని ఎక్కువ మంది దాన్ని ఈ ఇన్ఫెక్షన్ కంటైన్ చేయటానికి మిగతా కోళ్లకు వ్యాపించ వ్యాపించకుండాను, అలాగే నిన్న ఏమి ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఆంధ్ర నుంచి అలాగే తమిళనాడు నుంచి చాలా లారీలు ఈ కోళ్లు తీసుకుని తెలంగాణ రావటం జరిగింది. ఈ అధికారులు అప్రమత్తమై వాటిని వెనక్కి పంపేశారు. ఎందుకనంటే దీన్ని కంటైన్ చేయడానికి ముఖ్యమైనది ఏంటంటే ఈ స్ప్రెడ్ కాకుండా మనం జాగ్రత్త పడాలి. ఈ మృత కళేబరాలు కానీ ఇవి స్ప్రెడ్ కాకుండా, అలాగే ఇన్ఫెక్షన్ ఉన్ని కొన్ని దానికి కోడికి కూడా కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, ఇంకా కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. అలాంటి సిమ్టమ్స్ ఉన్న వాటిని గుర్తించి అలాగే అధికారులు ఈ ఏంటి అనేది వాళ్ళు చూసి డిసైడ్ చేసి వెటర్నరీ అధికారులు డిసైడ్ చేస్తారు. అలాంటి వాటిని హ్యాండిల్ చేసేటప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోపోయినట్లయితే ఇది ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంది. అంతేగాని తిన్నందువల్ల సరిగ్గా వండి సరైన ఉష్ణోగ్రతలో సరైన ప్రమాణాలతో వండినంత వండి నందువల్ల ఇది ట్రాన్స్మిట్ అయ్యే అవకాశాలు దాదాపు లేవు.
ఓకే, ఇంకొకటి సార్ సార్ ఒకటి ఇప్పుడు సపోజు చికెన్ తినడం వల్ల, కోళ్ళు తినడం వల్ల మనిషికి ఆ బర్డ్ ఫ్లూ వైరస్ వస్తే ఎటువంటి సిమ్టమ్స్ మనిషిలో కనబడతాయండి?
న్యూమోనియా సిమ్టమ్స్ అండి, దగ్గు విపరీతంగా తుమ్ములు రావటం, దగ్గు రావటం, జలుబు రావటం, కొందరికి ఆయాసం ఆవేశం బాగా రావటం, ఆయాసం వస్తుంది, నడవలేని పరిస్థితి, పడుకోలేని పరిస్థితి, ఇలాంటి తీవ్రంగా ఆయాసం వచ్చినప్పుడు ఇది లంగ్స్ బాగా ఇన్ఫెక్ట్ అయిందని. ఇన్ జనరల్ ఇన్ఫ్లుయెంజా వైరస్ అనేది లంగ్స్ కే ఇన్ఫెక్ట్ అవుతుంది. హెచ్ వన్ ఎన్ వన్ అయినా, స్వైన్ ఫ్లూ అయినా, H five N bird flu అయినా ఏదైనా సరే లంగ్స్ కి ఎఫెక్ట్ అవుతుంది. సో ఎక్కువ దగ్గు రావటం, విపరీతంగా ఆయాసం రావటం, జ్వరం రావటం, ఇవి ముఖ్యంగా ముఖ్యమైన లక్షణాలు.
ఓకే, సో ఓవరాల్గా ఈ టైంలో చికెన్ తినడం మంచిదా లేకపోతే చెడు అంటారా సార్?
ఓవరాల్ గా ఈ టైంలో చికెన్ తినటం అనేది మంచిది కాదండి. ఎందుకనంటే ఆ వ్యాధి సోకినట్లయితే ఇనీషియల్ గానే మనకి ఆ వ్యాధి కోడికి ఉందా లేదా తెలుసుకునే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఒక కొన్ని కొన్ని ఏరియాస్ లో నోటిఫైడ్ ఏరియాస్ ఉన్నాయి. ఆ నోటిఫైడ్ ఏరియాస్ లో ఎక్కువ ఈ చికెన్ బర్డ్స్ కనుక చనిపోతా ఉంటే వాటిని దూరంగా ఉండటం మంచిది. అలాగే ఓవరాల్ గా చికెన్ కొన్నాళ్ళు ఇది క్లియర్ అయ్యే వరకు చికెన్ ఎక్కువగా తినకుండా మిగతా మాంసాహారాలు మటను, ఫిష్ ఇలాంటివి తిన్నందువల్ల ఇది కాంపెన్సేట్ అవుతుంది.
Okay sir, right, thank you Paparao గారు.
Thank you.